రైట్. ఈరోజు చెన్నూరులోని బడా హనుమాన్ మందిరానికి రావడం జరిగింది. ఈ సందర్భంగా, హనుమాన్ జయంతి సందర్భంగా ఈ గుడి అర్చకులైనటువంటి శంకరయ్య మహారాజుని అడిగి తెలుసుకుందాం. ఈరోజు ఏ విధంగా జరిగింది, ఏమేం పూజలు చేశారు, దాని యొక్క ప్రాముఖ్యత గురించి వివరిస్తారు. నమస్కారం అండి.
ఇది బడా హనుమాన్ ఆలయం అనేది ప్రఖ్యాతిగా పేరుగాంచింది. తర్వాత ఇది ఈ ఊరు పుట్టక ముందప్పటి సందే, ఎప్పటి సందునో తెలియదు. ఇదంతా అడవి మార్గంగా ఉండినట. ఓ పెంకుటిల్లు గుడి ఉండే. దాన్ని ముక్కాల సాంబయ్య గారు, అదేవిధంగా వైద్యనారాయణ గారు, వీళ్ళందరూ కలిసి కమిటీ చేసినప్పుడు గుడి నిర్మాణం చేశారు. బాగా పురాతనంగా ఆంజనేయ స్వామి యొక్క గుడిని. అయితే దీంట్లో రామాలయం కూడా నిర్మించినాం. ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా ఈ చైత్రశుద్ధ పౌర్ణమి నాడు హనుమత్ జయంతి ఉత్సవం జరపబడుతుంది. తెల్లవారుజామునే కరెక్ట్ 6 గంటలకే హారతి కార్యక్రమం జరుగుతుంది. పంచసూక్తాలతో అభిషేకం చేసి తీర్థప్రసాదం, పప్పు, పానకం పంచిపెడతాం ఇక్కడ. ఇదే ఈ ఆలయంలో ప్రతి సంవత్సరం కూడా దాదాపు 30-40 సంవత్సరాల ఇక్కడ రామ కళ్యాణం కూడా చేస్తాం. అదేవిధంగా రామనవరాత్రాలు కూడా పొద్దు సాయంత్రం పూజ, సహస్రనామాలతో పూజ చేసి శ్రీరామ కళ్యాణం కూడా వైభవోపేతంగా జరుపుతాం. ఇటువంటి ఉత్సవాలను కూడా ఇక్కడ ధనుర్మాసం కూడా ఈ ఆలయంలో చేస్తాం, నెల రోజులు చేసేటువంటిది. మళ్ళా కార్తీక మాసంలో కూడా కాకడారతిని నెల రోజులు కార్తీక పున్నమి కనుక హారతులు ఇస్తాం. ఎప్పుడు కూడా పూజా కార్యక్రమాలు నిర్విఘ్నంగా ఇక్కడ నడుస్తుంటవి. పోతే ఇక్కడ ఏదైనా అనుకుని చేసినా కానీ బయటికి ఏం కనబడదు, కానీ భక్తుల యొక్క కోరికలు మాత్రం అన్ని నెరవేరుస్తాడు భగవంతుడు. ఇది సత్యమైన హనుమంతుడు, బడా హనుమాన్. ఇది ఎవరు పెట్టింది, ఎవరు స్థాపన చేసింది మాత్రం కాదు. అది ఎవరు పెట్టారు, ఎవరు స్థాపన చేసినారు, దీని చరిత్ర కూడా ఎవరికి తెలియదు. ఒక ఇల్లు తిరగ ఉంటే దీన్ని కమిటీ వాళ్ళు నిర్మాణం చేసినారు.
మరి శంకరయ్య గారు, మరి ఎన్ని సంవత్సరాల నుండి ఆ హనుమత్ సేవలో మీరు నిమగ్నమై ఉన్నారు?
దాదాపు 40 సంవత్సరాల పైన.
45 సంవత్సరాల నుండి ఏకధాటిగా మరి ఇది గవర్నమెంట్లో ధూపదీప నైవేద్యానికి ఏమైనా వచ్చిందా?
చేస్తున్నాం. ధూపదీప నైవేద్యం వస్తుంది. ధూపదీప నైవేద్యం మొదలైంది. అది ఒక సంవత్సరం దగ్గర నుంచి ఈ పురాణం సతీష్ చేయంగానే అది వచ్చింది.
మరి ఎటువంటి పూజలు ఇక్కడ జరుగుతాయి భక్తులకు?
అభిషేకం రోజు కూడా తెల్లారి దేవుని శుభ్రం చేసి, ఆరాధన చేసి, దేవుడికి అభిషేకం చేసి, పూజ చేసి.
చేసే కార్యక్రమం చేస్తాం. ప్రతి నిత్యం కూడా అభిషేకం పూజ జరుగుతుంది.
మరి మాలాంటి భక్తులు వస్తారు, మాకు అభిషేకం చేయండి అంటారు. అటువంటప్పుడు
ప్రత్యేకంగా వచ్చి చెప్తే తప్పకుండా అభిషేకం చేస్తాం. వాళ్ళకి అభిషేకం చేస్తాం, గోత్రనామంతో వాళ్ళతో స్వయంగా చేయిస్తాం. అట్లా అనుమానం ఏం లేదు.
స్వయంభూగా వెలిసినటువంటి బడా హనుమాన్, కొలిచిన వారికి కొంగు బంగారంగా విరాజిల్లుతున్న శ్రీ ఆంజనేయ స్వామి వారి యొక్క దర్శనాన్ని పరిపూర్ణంగా దాని వివరణ తెలుసుకోవడం జరిగింది. Over to Sai Srinivas Manthani.
కాబట్టి.
ఈ చిన్న హనుమంతునికి కొంత కథ ఉన్నది. ఈయన రోజు లంకా దర్శనం చేసుకొని వస్తాడని మా పూర్వీకులు చెప్పేవాళ్ళు. దీనికి ప్రప్రథమంగా మా తండ్రి చిన్నప్పటి నుంచి కూడా ఇక్కడ పూజ చేసి ఆయన మంచిగా గుర్తించేవాడు. ఆయన చూసి చాలామంది కూడా ఈ హనుమంతుడికి భక్తులయ్యారు. వాళ్ళందరూ కూడా గుర్తించారు. ఈ హనుమంతుని యొక్క సేవ చేసిన వాళ్ళు ఎవరికి కూడా జీవితంలో కష్టాలు కానీ నష్టాలు కానీ కలగవని మన ప్రతీతి. అందరూ అదే నమ్ముతున్నాం. అదే రకంగా మేమందరం కూడా ఈ దేవునికి పూజ చేస్తున్నాం. మేము కూడా చిన్నప్పుడు ఆడుకుంటూ పాడుకుంటూ దేవునికి ఎప్పుడు పూజ చేసేటి వాళ్ళము, నమస్కరించేవాళ్ళము. అప్పుడు ఈ హనుమంతుని దగ్గరికి ఎవరు వచ్చేవారు కాదు. ఇప్పుడు మాత్రం మా అయ్యగారు చెప్పినట్టు కొత్త బస్ స్టాండ్ నుంచి, కొత్త ఊరు నుంచి, వేరే ఊరు నుంచి కూడా ఇక్కడ సందర్శకులు వస్తున్నారు. ఇంకొక జనరేషన్ దాటిన తర్వాత ఈ గుడి చాలా పెద్ద గుడిగా ప్రబుద్ధమైన అవకాశం, ప్రబుద్ధమైన అవకాశం ఉంది. కాబట్టి ఇది చెప్పుకుంటూ నేను హనుమంతునికి కృతజ్ఞతాపూర్వక అభినందన చేస్తున్నాను.
Over to Sai Srinivas Manthani.
హనుమంతుని యొక్క పాదాలకు రావడం దీని యొక్క ప్రత్యేకత. రావి చెట్టు వృక్షం ఉండి హనుమంతుడు ఉండడం చాలా విశిష్టం.
దీని పేరు చిన్న హనుమంతుడు.
ఎందుకంటే కాబట్టి రావి చెట్టు చుట్టూ ఎవరైతే ప్రదక్షిణ చేస్తారో హనుమంతుడు దర్శించి వాళ్ళ మనసులో ఉన్న కోరికలు, సంతానం లేని వానికి సంతానం కలుగుతుంది, ఆరోగ్యం లేని వానికి ఆరోగ్యం, అశ్వత్థ వృక్షం యొక్క గొప్పతనం, దాంతోపాటు హనుమంతుని యొక్క సాక్షాత్కారం వల్ల చేస్తారు. అనాది నాటి నుంచి కూడా పాతకాలం నుంచి మా దగ్గర పెద్ద మనుషులు, మా సాంబయ్య గారు, మా పెద్ద మనుషులు అందరూ ఇక్కడ చీకట్లో చేశారు, విశిష్టత చెప్పారు.
సర్వపాప నివారణం.
పొద్దు కూడా ముందే హనుమంతుని సేవించాలని చెప్తే 3 గంటలు 4 గంటల నుంచే మేము వచ్చి ఇక్కడ చేస్తాం.
పెద్దవారైన
సూర్యోదయం కంటే ముందు హారతి చేసి వడపప్పు పానకం పెట్టడం జరుగుతుంది. దీనివల్ల ఈ యొక్క దండ పెట్టిన వానికి ప్రతి వానికి ఎన్నో రకాల కోరికలు భగవంతుడు ఇచ్చాడు. కాబట్టి రోజు రోజుకు ఈ యొక్క భక్తుల యొక్క రాగడి పెరిగిపోయింది. అందరికీ ఆనందదాయకంగా కనిపించేటువంటి వాడు హనుమంతుడు చాలా గొప్పవాడు. ఎందుకంటే తన బలం తనకు తెలియదు కనుక రామనామం చేసుకుంటూ హనుమంతుడికి వచ్చేటువంటి వానికి ఆయుర ఆరోగ్యాలు ఇచ్చేటువంటి చెన్నూరు ఊళ్ళో ఇక్కడ మారుమూల గోదావరి రోడ్డు ఉన్న చోట హనుమాన్ కూడా ప్రశస్తమై కొత్త బస్ స్టాండ్ నుంచి కూడా రకరకాల జనులు వచ్చి
వానర యూధ ముఖ్యం శ్రీరామదూతం శిరసా.
వందే వానర నారసింహ గగరా క్రోధాచ వక్రాంతాం నానాలంకరణం త్రిపంచనయనం దేదీప్యమానం చ హస్తాభ్యేరస్కేత పుష్పసదా భాండం కుషాద్యం కలం ఖట్వాంగం పడిపూరు కారి బహరం సర్వారి గర్వాభం. అయ్యా, దీన్ని చంద్రశేఖర శాస్త్రితోని నిర్మించబడింది. చంద్రశేఖర హనుమాన్ చోట హనుమాన్ అని పిలువబడుతుంది. ఈ యొక్క ప్రశస్తం ఏంటంటే ఈ యొక్క హనుమంతుని ప్రత్యేక.